చాలా చిన్న ఏజ్లో పిల్లలు మ్యారేజెస్ చేసుకోవటము, వాళ్ళకి ప్రెగ్నెన్సీల వల్ల ఎలా కాంప్లికేషన్స్ ఉంటున్నాయి, దానివల్ల పిల్లలు ఏమన్నా ఎఫెక్ట్ అవుతున్నారా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ఈ టాపిక్ ఎందుకు వీడియో చేయాల్సి వచ్చిందనే విషయానికి వస్తే, మెయిన్గా ఓపీలో కనీసం రోజుకి ఇద్దరు ముగ్గురు పిల్లలు 17, 18 ఇయర్స్ ఇంకా 16 ఇయర్స్ కూడా మ్యారేజ్ అయింది, ఇంకా pregnancy రాలేదు, ఇంట్లో వాళ్ళ నుంచి ప్రెషర్ ఉంది అని చెప్పి ఓపీకి వస్తూ ఉన్నారండి. యాక్చువల్గా అంత చిన్న ఏజ్లో వాళ్ళకి ఫిజికల్లీ అండ్ మెంటల్లీ బాడీ మెచ్యూరిటీనే ఉండదు. ఇంకా దానికి తగ్గట్టు ఇంకా మ్యారేజ్, pregnancy, పిల్లలు అంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. యూజువల్గా ఏంటి, వీళ్ళకి చిన్న ఏజ్లో మ్యారేజెస్ ఉండటం వలన వాళ్ళ బాడీ అనేది pregnancy కి ప్రిపేర్డ్గా ఉండదు. ఇన్ కేస్ వాళ్ళకి pregnancy వచ్చినా కూడా మదర్ బేబీ చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇలా teenage లో ప్రెగ్నెన్సీస్ వల్ల మెయిన్గా ఏమవుతుంది అంటే వాళ్ళకి బాడీ ఫిట్నెస్ అనేది సరిగ్గా ఉండక రక్తహీనత చాలా కామన్గా చూస్తూ ఉన్నాము. అండ్ ప్రెగ్నెన్సీలో బీపీలు పెరిగే ఛాన్సెస్, నెలలు నిండకుండా నొప్పులు రావటము, ఇంకా పుట్టే పిల్లలు కూడా లో బర్త్ వెయిట్ అంటే బరువు తక్కువగా పుట్టడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాం అనమాట. ఇన్ కేస్ వాళ్ళకి డెలివరీ అయినా కూడా డెలివరీ అయిన తర్వాత వాళ్ళు బేబీని కాన్ఫిడెంట్గా హ్యాండిల్ చేయలేరు. అండ్ వాళ్ళకి ఏంటి అంటే సైకలాజికల్గా చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. ఇలా ఉండటం వలన ఇట్లా teenage లో మ్యారేజ్ అయిన పిల్లలకి పోస్ట్ పార్టంలో అంటే జనరల్గానే పోస్ట్ పార్టం పీరియడ్లో అంటే డెలివరీ తర్వాత డిప్రెషన్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం మదర్స్కి. వీళ్ళకి బాగా young ఏజ్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి బేబీని హ్యాండిల్ చేయటం రాక ఇంకా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయ్యి ఈ పోస్ట్ పార్టం డిప్రెషన్ అనేది వాళ్ళలో ఇంకా ఎక్కువగా చూస్తూ ఉన్నాం అనమాట. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఉన్న సొసైటీలో మనకున్న లైఫ్ స్టైల్కి కానీ మనకి ఉన్న ఫెసిలిటీస్కి కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా పెరిగిపోయింది. వీళ్ళు ఇంత young ఏజ్లో మ్యారేజెస్ చేయటం వల్ల ఏంటి అంటే వాళ్ళకి జనరల్గా ఎడ్యుకేషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో వాళ్ళు ఇన్ కేస్ ఫ్యూచర్లో ఫ్యామిలీని రన్ చేయటానికి వాళ్ళు ఏదన్నా వర్క్ చేయాలన్నా కూడా వాళ్ళకి వర్కింగ్ ఆప్షన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఫైనాన్షియల్ సపోర్ట్ లేక వాళ్ళ పిల్లలు కూడా ఎఫెక్ట్ అవ్వాల్సి వస్తుంది అనమాట. అండ్ ఇంకా కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఇలా చాలా young ఏజ్లో మ్యారేజ్ అయిన వాళ్ళ పిల్లలు సపోర్ట్ సరిగ్గా లేక వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ డ్రాప్ అవుట్స్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. అంటే స్కూల్కి కొన్ని రోజులు వెళ్ళి సడన్గా స్కూల్స్ మానేసేయటము, వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ లేకుండా ఉండటం చాలా ఎక్కువగా చూస్తున్నామని చెప్పి మన స్టడీస్ చెప్తా ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా ఇది ఒక విషియస్ సైకిల్ లాగా వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలు కూడా ఎఫెక్ట్ అయ్యే వరకు వెళ్తుందన్నమాట. సో టీనేజర్స్లో మ్యారేజ్ చేసే ముందు కొంచెం తల్లిదండ్రులు ఆలోచించండి, వాళ్ళ బాడీ ఫిజికల్లీ మెంటల్లీ కొంచెం మెచ్యూరిటీ అనేది రావాలి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. teenage మ్యారేజెస్ అనేది ఎంకరేజ్ చేయకండి. మెయిన్గా పిల్లలకి కొంచెం ఎడ్యుకేషనల్గా ఎడ్యుకేషన్ ఇవ్వటానికి కానీ, అండ్ మెంటల్లీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ teenage లో మ్యారేజెస్ అనేది వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.